ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక ఉచితం అట. ఓకే మిత్రులారా, అక్రమ రవాణా అడ్డుకట్ట ఎత్తడం మార్గదర్శకాలు రిలీజ్ చేసిన ప్రభుత్వం. అక్రమ రవాణా అడ్డుకట్ట, ఇది ఒక పదం కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అక్రమ రవాణా అనేది అంతటా జరుగుతుంది. వీళ్ళకు తెలుసో తెలియదో, ఏ విధంగా ఎట్లనో తెలియదు, కానీ ఈ అక్రమ రవాణాకు అధికారులే వత్తాసు పలుకుతారు. వత్తాసు పలికి వాళ్ళకు విచ్చలవిడిగా దోసుకోర్రా బాబా అని చెప్పి ఎనుకుండి సపోర్ట్ చేసి వీళ్ళను ఎంకరేజ్ చేస్తారు. కాల్వలు, వాగులు, వంకలు ఏడ ఇసుక కనబడితే అక్కడ లూటు చేసేస్తారు, తోడుకుంటారు, అమ్ముకుంటారు. ఉన్న పరంగా చెప్పాలంటే మొత్తం గవర్నమెంట్కి ఇప్పటి వరకు కమ్సే కమ్ అందాజకేసుకున్నా కానీ వంద కోట్ల రూపాయల గండి కొట్టిరు ఈ అక్రమ ఇసుకదారులు. ఒక పక్క అధికారులే ఎన్నుకుండి వత్తాసు పలుకుతారు. ఈ లోకల్ బాడీ నాయకులు, అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ లోకల్ బాడీ అధికారులు, మండల స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మొత్తం ఇలా ఇంక్లూడ్ అయ్యి కమిషన్లు తీసుకొని మొత్తం అక్రమంగా కొట్టడానికి ఎన్నుకుండి సపోర్ట్ చేస్తారు. సరే, ఓకే. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ఫ్రీ ఇసుక సరఫరా చేసేందుకు మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. లబ్ధిదారుల నుంచి ఎలాంటి రాయల్టీ వసూలు చేయకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇసుకను ఇవ్వాలని నిర్ణయించింది. ఇసుకను సరఫరా చేసే వాహనదారులు ఇష్టరాజ్యంగా రవాణా ఛార్జీలు వసూలు చేయకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఇసుక సరఫరా దూరాన్ని బట్టి, ఇసుక టన్ను బరువు బట్టి, కిలోమీటర్ను బట్టి ఆధారంగా రేట్లు నిర్ణయించాలని అధికారులను ఆదేశించింది. ప్రభుత్వం ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఎవడికి వస్తానేవి? గ్రామాలలోకి వచ్చే ఇళ్ళ కోసం కార్యకర్తలే కొట్టుకుంటారు. పేదోడికి వచ్చే ఇల్లు కార్యకర్తలే దంచుకొని పోతారు. మీ పార్టీ కార్యకర్తలే. నాలుగు లక్షల ఇల్లు ఏడోకి వచ్చినాయి, ఏను వస్తాయి. వీటికి నిర్మాణాలకు నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అవుతుందట అంచనా వేసిందట. చూడండి, నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు నూట పన్నెండు క్యూబిక్ మీటర్ల ఇసుక పడతా అని చెప్పి అంచనా వేసిందట. ఇందుకోసం జిల్లాల వారికి అవసరమయ్యే రీచ్లను గుర్తించాలని అధికారులు ఆదేశించింది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహాయంతో పాటు ఉచితంగా ఇసుక అందజేయనున్నారు. ఒక్కొక్క లబ్ధిదారుడికి ఇరవై ఐదు క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం పడుతుందట. లబ్ధిదారుడు ఇసుక సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించింది. ఈ రీచ్లు గుర్తించే వరకే ఆయిల్ అవుతుంది. ఇంకొకటి ఏంది అంటే ఈ రీచ్లలో ఆల్రెడీ మకాం వేసిర్రు వీళ్ళు, మకాం వేసిర్రు, తవ్విర్రు, అమ్ముకున్నారు, అయిపోయింది అక్రమంగా. ఇక మీరు ఎవరో చూడాలి అంటే మళ్ళా పెద్ద పెద్ద వాగులలోనే తప్ప ఇక మీకు ఈ పట్టణాలలో అక్కడిక్కడ ఉన్న వాగులలో వంకలలో ఇసుకలు లేవు.
సరే, ఓకే. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏమన్నా ప్రభుత్వం ఏం చేసింది, పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ గారు స్టీల్ అండ్ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర పోయి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి వస్తువులు మాకు అవసరం ఉన్నాయి కదా, ఐరన్ కానీ స్టీల్ కానీ సిమెంట్ కానీ ఇతరత్ర వస్తువులు ఏవైతున్నాయో వీటిని కొంచెం డిస్కౌంట్లో ఇవ్వండి, మా ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, నన్ను కోసిన మా దగ్గర రూపాయలు అది మొత్తం మీరే ఆదుకోవాలి, ఇక మీతోనే అవుతుంది కానీ ఇక మా దగ్గర అయితే ఏం లేదు, ఉత్త బోర్డే మిగిలింది, ఆ బోర్డు అయినా కానీ బోర్డు అమ్మినా కానీ వాడు దగ్గరికి అసలు లేడు, ఇక మీరే అంతో ఇంతో ఆదుకోవాలి, ఆదుకొని మీరే మాకు చేయూతనియ్యాలి, మీరే తక్కువ ధరకి ఇవ్వాలి, ఇచ్చి జర మా ఇందిరమ్మ ఇళ్ళకు కొంచెం మీ ఇచ్చిన మాట కాపాడుకునే విధంగా చూడుర్రి అని చెప్పి మన మీటింగ్ పెట్టిండట. ఇక వాళ్ళు ఆటోమీటా ఆటో ఇటో అన్నారు. ఆయనతో ఈయనతో మాట్లాడి మాట్లాడేసి సార్ మేము చూసి చెప్తాం, ఇక మరి ఇప్పుడైతే కాదు కానీ చూద్దాం తర్వాత ఎట్లుంటుందో, మాకు మేమే ఆడికాడికి లాస్ట్లో ఉన్నాం, ఇక మీకు ఇస్తట్టేది ఉన్నది కదా, మా దగ్గర అయితే లేదు కానీ తర్వాత ఆలోచిస్తాం సార్ అని చెప్పి ఆయనతో ఉన్న వాళ్ళంగా చెప్పిపోయారట. ఇక మరి వీళ్ళు మరి ఎట్లా చేస్తారు ఏందనే దాని మీద చూస్తుండ్రు ప్రజలారా. మొత్తానికైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి జర. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా నేను ఇంకా బాగా కంటెంట్ ఇంకా బాగా పెడతా. ఇంకోటి ఏంది అంటే రానున్న రోజులలో G news global మంచి ఒక ఛానల్గా ఎదగబోతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ అండ్ లైక్ చేయాలి.